ఎంపిక చేసుకోవడం జరిగింది. అంటే రెండు వేల పదహారో సంవత్సరం నుంచి బెల్లంకొండ మండలంలో ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తున్నారు, ఎవరో ఒకరు చేస్తూ ఉన్నారు అనమాట. అలా అలా ప్రతి సంవత్సరం కూడా పెంచుకుంటూ వచ్చి మండలంలో మొత్తం కూడా అందరూ ప్రకృతి వ్యవసాయ విధానంలో వ్యవసాయం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ గ్రామంలో పండే పంటలే కాకుండా మన ఆహారానికి, కుటుంబానికి అవసరమైనటువంటి పంటలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మనం క్రాప్ ప్లానింగ్ ఒకటి చేసుకొని ఈ గ్రామంలోనే అన్ని పంటలు పండించుకొని మనకు అవసరమైన అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు, వీటితో పాటు పప్పు అంటే కందులు వేస్తున్నారు కదా, ధాన్యము, చిరుధాన్యాలు, కొర్రలు, రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ కూడా మనమే పండించుకునే విధంగా ప్లాన్ చేసుకొని మన కుటుంబానికి ఏ ఏ ఆహార పదార్థాలు అవసరమో అవన్నీ కూడా, అంటే గతంలో మనం ఏం తింటున్నాము, ఇప్పుడు ఏం తినాలి. మరి మొత్తం మహిళల ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, మహిళా దినోత్సవం థీమ్ ఏంటంటే invest on women for accelerate growth అని అనమాట. అంటే ఉమెన్ మీద, మహిళల మీద పెట్టుబడి అనేది పెడితేనంట దేశం అభివృద్ధి చెందిద్దంట త్వరితగతిన. అంటే ఎంతకాలం ఏంటంటే మహిళలు తమని తాము మర్చిపోయి, తమ ఆరోగ్య పరిస్థితులు మర్చిపోయి, తానేం చేస్తున్నానో తను ఎలా ఉందో మర్చిపోయి కుటుంబం కోసం ప్రయాసపడటం, ఇంకా ఏదన్నా మనం కుటుంబం కోసం సంపాదిద్దామా, భర్త సంపాదించేది సరిపోవట్లేదా, మరి ఆయనకి ఎంత పెట్టాలి, ఇంకా ఇంకా పొలంలో పనిచేసే వాళ్ళకి ఏం పెట్టాలి, ఆ పిల్లలకి ఏం పెట్టాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. కానీ మన ఆరోగ్యం ఏంటి, మనం ఎలా ఉన్నాము, ముందు మనం బాగుంటే కదా అందరికీ అన్ని చూసేది అనేది మర్చిపోతున్నారు. సో అలా కాకుండా ప్రతి ఒక్క మహిళ తాను ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన కుటుంబం బాగుంటది, తన కుటుంబం బాగున్నప్పుడే వ్యవసాయం బాగా చేయగలుగుతారు, వ్యవసాయం బాగా చేసినప్పుడు అన్ని పంటలు వస్తాయి, ఆ గ్రామం ఆరోగ్యంగా ఉంటది, ఆ మండలము, ఆ రా దేశము, ఆ రాష్ట్రం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. సో ఫస్ట్ ఎవరు ఆరోగ్యంగా ఉండాలి, ఎవరు ఆరోగ్యం అభివృద్ధి చెందించుకోవాలి? మహిళ. మహిళ ఆరోగ్యంగా ఉండాలి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ముందు మనం ఆరోగ్యవంతమైన ఆహారం సమయానికి తీసుకోవాలి. సో ఇందులో భాగంగా ప్రకృతి వ్యవసాయ విభాగం నుంచి మరి ఆకుకూరలు, మరి పండ్లు, పూలు, కూరగాయలు, ధాన్యము ఇవన్నీ ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించడమే కాకుండా మహిళలకి కూడా ఎలాంటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, పసిపిల్లలకి ఎలా ఉండాలి, గర్భిణీ స్త్రీలప్పుడు ఎలా ఉండాలి, బాలింతలప్పుడు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి కూడా హెల్త్ అండ్ న్యూట్రిషన్ వింగ్ ఒకటి ఉంది మన ప్రకృతి వ్యవసాయ విభాగంలో. మీ గ్రామంలోనే ఉండి మీకు సేవలు చేస్తూ ఉన్నారు. మరి ఎన్ఎఫ్ఏ మౌనిక గారు, అట్లాగే వీరమ్మ గారు, వీళ్ళందరూ కూడా వచ్చారు కదా.
వీళ్ళందరూ సహకారంతో ఇప్పుడు మరి అక్కడ బయట నుంచి శైలజ గారు, మరి ఇప్పుడు హెల్త్ అండ్ న్యూట్రిషన్ వాళ్ళు ఎక్కడే ఉన్నారు కదా, అమ్మ మణికుమారి గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా మీ ఆరోగ్య పరిస్థితులు హెల్త్ అండ్ న్యూట్రిషన్ వాళ్ళు చెక్ చేస్తారు. హెల్త్ వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు, న్యూట్రిషన్ వాళ్ళు న్యూట్రిషన్ ఇస్తూ ఉంటారు. ఫస్ట్ ఎలా ఉన్నారు ఈరోజు చెక్ చేస్తారు. ఒక మూడు నాలుగు నెలల తర్వాత మరలా ఎలా ఉంది, అంత పెరిగారా తరిగారా, వీళ్ళు తీసుకుని చెప్పినట్లు చేస్తే అనేది మరలా చెక్ చేస్తారు. ఓకేనా? అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం అన్నీ మన సొంతం. Okay, thank you.
Baby పేరమ్మా? బేబీ ఆ. మీ హస్బెండ్ రాలేదా? రేపన్నా ఖచ్చితంగా ఉండాలి. ఈసారి చేసినప్పుడు మీకు ఫోన్ చేస్తాను, మిస్ అవ్వద్దు రేపు ఖచ్చితంగా.
अजी मैं बच्चे बुला जाने आई नहीं।
మీ హస్బెండ్ పేరు చెప్పండి. బరువు ఇదేనండి మనకి బేస్ మీటర్ లేదా?
నిలబడలేదు. ఇక్కడ ఉంది దీనికి.
ఉమ్, చూడండి.
పోదాం ఉన్నాం. అత్త ఉండమని చెప్పు.
ఎంత ఉందమ్మా? ఇంకా రాలేదా?
अजी मरना है, अजी मरना है, मरना है।
ఎన్ని సెకండ్స్? వన్ మినిట్. ఏంటది?
हाँ, गाड़ी के आने बाहर।
అంతేనా?